హలో అండి, welcome to చ my channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మా ఇది Ammamma Gari Vlogs అండి. ఈవేళ గుత్తొంకాయ కూర వండుతామండి. ఒక చుక్క నీరు లేకుండాను ఆవిరి మీద వంక గుత్తి వంకాయ కూర వండుతాము. కొంతమంది నూనె వంకాయ అంటారు, కొంతమంది గుత్తి వంకాయ అంటారు. తర్వాత ఈ మసాలా అండి, వేరుశనగ గింజలు, ధనియాలు, ఇది స్టార్ పువ్వు, ఇదేంటి రాతి కళ్ళు అంటారండి, లవంగ మొగ్గలు, ఇవన్నీ వేపి పెట్టేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలు, దీనికి ఎక్కువే పడతాయి ఉల్లిపాయలు. తర్వాత వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, కొంచెం చిన్న అల్లం ముక్క, ఉల్లిపాయ, ఇది మిక్సీ కొట్టడానికండి. కొత్తిమీర, ఇవన్నీ అండి. ఇంకా మిక్సీలో వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. నలిగిందండి. ఇప్పుడు కొంచెం అందులో పసుపు, కారం, ఉప్పు, ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ కొట్టాలి. అయిపోయిందండి. వేసుకోవాలండి. ఇప్పుడండి ఇవన్నీ మిక్సీ కొట్టుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర బాగా మెత్తగా కొట్టుకోవాలండి. కొంచెం కచ్చాపచ్చా కొట్టుకోవాలి. అయిపోయింది. ఇప్పుడండి దీన్ని కలుపుకోవాలండి. అలాగా ఇలా గట్టిగా కలుపుకొని పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వంకాయలు కోసి పెట్టుకోవాలి మనం.
ఇవండి చిన్న చిన్న వంకాయలు తీసుకోవాలండి గుత్తి వంకాయకి ఆవిరి మీద ఉడకటానికి. ఇవేమో కింద మామూలుగా అడుగున గ్రేవీ కోసం కొంచెం చిన్న ముక్కలు కోసుకొని పెట్టుకోవాలి. ఇవి ఈ ఫస్ట్ ఎలా కోసుకోవాలో చూపిస్తానండి. వంకాయకి ఇలా కింద ఇలా కోసుకోవాలండి, ఎందుకంటే ఇలా మేము నిలబెట్టాలి కాబట్టి ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకోవాలండి. ఇలా మసాలా పెట్టుకోవటం గురించి ఇలా కోసుకొని పెట్టుకోవాలి. నీటిలో వేసుకుందాం. అన్నీ కూడా ఇలాగే కోసుకు పెట్టుకోవాలి.
కోసాక పది.
ఇలా కోసుకుంటాం అయిపోయిందండి. ఇవేమో వంకాయ గుత్తి వంకాయ ఆవిరి మీద ఉడకటానికి, ఇవేమో కింద మామూలు గ్రేవీ కోసం ఈ చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇలా చిన్నగా కోసి పెట్టుకోవాలి.
సమానంగా పెట్టుకోవాలి. ఫోర్ సైడ్ సమానంగా రావాలి.
ఇలా ఇలా సాఫ్ చేయాలి పైన చేతితో.
అవునమ్మా, చాలా ట్రై చేస్తా.
మళ్ళీ
నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నా లైఫ్లో. పాపం లక్ష్మణ్ పెద్ద పోతున్నారు. మిగతా వంకాయలు కూడా ఇలా స్టఫ్ చేసుకోవాలి, సమానంగా స్టఫ్ చేసుకోవాలి.
జీలకర్ర వేసేయండి నూనెలో. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. జీలకర్ర వేగాక ఉల్లిపాయ వేసుకుందామండి. ఉల్లిపాయలు కూడా ఎక్కువ పడతాయి.
ఇది రెండు మూడు నిమిషాలు ఎర్రగా వేగాలి. కొంచెము ఒక రెండు నిమిషాలు వేగాలి. ఇది సగం వేగినాయండి. సగం వేగాక వంకాయ ముక్కలు వేసుకోవాలి. గ్రేవీ అడుగుని కొంచెం తక్కువ కావాలనుకున్నా తక్కువ వేసుకోవచ్చు ఉల్లిపాయ వంకాయ. మా జనము ఎవరైనా భోజనానికి ఎక్కువ ఉన్నారంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కలుపుకోవాలండి. ఇలాగ నిమిషాలు వేగాలి. ఈ మసాలా పొడి అండి, ఆ వంకాయలో కూరుకున్నాక మిగిలిన పొడి ఈ గ్రే అడుగున ఉన్న వంకాయ ఉల్లిపాయల దాంట్లో ఇది వేసుకోవాలి. ఈ వం ఉల్లిపాయల్లో వంకాయ ముక్కలు వేసి వేపేయండి. ఒక నిమిషం పాటు ఇలా తీసి తిప్పాలి. ఎక్కువ ఉడకనవలసిన పని లేదు ఇది. తర్వాత ఈ వంకాయ ఈ వంకాయలు కూరిన వంకాయలు ఇలా పెట్టుకోవాలండి. ఇలా నిలబెట్టుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద మధ్యలో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటి ఇలా నిలబెట్టుకోవాలి. ఈ సిమ్లో పెట్టానండి. సిమ్లో పెట్టుకోవాలి ముందు. కొంచెం నూనె వేసుకోవాలి. ఇది సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇది ఇందులో కొంచెం నూనె వేసుకోవాలండి. ఇలాగా నూనె వంకాయ అంటారు కాబట్టి దీనికి నూనె ఎక్కువ పడుతుంది. కొంచెం నీళ్ళు అస్సలు అవసరం లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. సరిపోతుందండి.
దీనికి ఇప్పుడు సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టి ఒక ఎనిమిది పది నిమిషాలు సిమ్లోనే ఉంచాలి. ఈ ఉడికిపోయిందండి వంకాయ. ఇదిగోండి, ఇలాగంటుంటే కొంచెం ఇంకో ఉడికిపోయింది. దీని మీద గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర ఇలా జల్లుకోవాలండి. అంతే, అయిపోయింది అయిపోయిందండి నూనె వంకాయ గుత్తి వంకాయ రెడీ. ఇది అడుగునండి వంకాయలు ఉల్లిపాయలు వేసాం కదా, ఆ గుజ్జండి ఇది. అడుగున బాగా ఉడికిపోయి నూనె తేరింది. ఇలాగ నూనె తేరాలి, నూనె తేరింది. అందులో వంకాయలు అండి ఇలా సపరేట్గా తీసాము. ఇగోండి ఇలాగ ఉందండి వంకాయ. ఇది మెత్తగా బాగా ఉడికింది. ఈ చపాతీల్లోకి కానీ రొట్టెల్లోకి కానీ అన్నంలోకి కానీ బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా ఇలాగా వంకాయలాగా ఉడికింది. అస్సలు నీరు లేకుండా నూనె వంకాయ అంటే ఇంకా ఒట్టి నూనె మీదే ఉడికింది. చూడండి, ఈ రొట్టెల్లోకి అన్నంలోకి చపాతీల్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది.